కరీంనగర్లోని జ్యోతినగర్లో గల ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్లో సైన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాల పరిసరాలను, ప్రకృతి రూపాలను తయారు చేసి వాటి పనితీరు వివరించారు. ఈ సందర్భంగా తయారు చేసిన నడిచే రోబో నాగార్జున సాగర్ ప్రాజెక్టు చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి parents, school principal Rajureddy, zonal incharge Sasidhar మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Hello everyone, my name is Sumit. My project is robot. It is run by the human. It works with the system. If we design the work in the system, it does that. It is used in the future generation. It is also need for the surgeries.
Afternoon to everyone. Myself D. Sahasra from 9th class. First of all, I want to thank to all the teachers and principals for conducting this beautiful science fair to everyone. We have used our ideas and made this project. My project is all about Nagarjuna Sagar. My project, the idea of having this project is to make understand all the people about the project. This is so unique. This is not same as the all the projects because Nagarjuna Sagar project water is shared between the two states, Telangana and Andhra Pradesh. And we have got many laws due to Andhra Pradesh. I want to explain that thing to everyone. That's why I have made this project. Thank you.
ప్రస్తుతం కరీంనగర్ జ్యోతినగర్లో ఉన్నటువంటి ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్లో ఇవాళ సైన్స్ డే నిర్వహించడం జరిగింది. అందులో అందరూ స్టూడెంట్స్ చాలా చాలా ఇన్నోవేషన్స్ తీసుకొచ్చి అందరి పేరెంట్స్ని కానీ టీచర్స్ని కానీ అబ్బురపరిచారు. అందులో ముఖ్యంగా ప్రతి పేరెంట్ కూడా ఇందులో సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి స్టూడెంట్కి పేరెంట్ యొక్క హెల్పింగ్ కానీ సహాయ సహకారాలను ఉండాలని కోరుకుంటున్నాం. అట్లా ఉంటేనే పిల్లలు ప్రతి ఇన్నోవేషన్లో ముందుకు రాగలుగుతారు. వాళ్ళ యొక్క ఇన్నోవేషన్స్ అన్ని బయటకు వస్తాయని మేము కోరుకుంటున్నాం.